హై ఓవర్స్ దెందులూరు మండలం గాడిగూడెంలో శ్రీ అచ్చమ్మ పేరంటాల సంబరాలు పన్నెండు రోజులు జరిగే అచ్చమ్మ పేరంటాలు మీకు చూపించడానికి వచ్చాను. లాస్ట్ పదమూడో తారీఖుతో కంప్లీట్ అవుతుంది. చూడాల్సిన వాళ్ళు ఎవరు ఉంటే చూడండి. అడ్రస్ తెలియకపోతే కామెంట్ చేయండి. అరవై ఎనిమిదో వార్షికోత్సవం అచ్చమ్మ పేరంటాల సంబరాలు పట్టుకొస్తానండి. ఆదివారం నాడు ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఎక్కడ ఏ మూల ఏ చోట అడిగేసే ఖాళీ అంతా కూడా లేకుండా ఫుల్ బిజీగా సాగిపోయిందండి. ఫుల్ లైటింగ్ అండి. పగలెళ్ళారంటే మీకు ఈ సంబరం ఆడవడానికి తెలీదు. నైట్ వెళ్ళండి, చాలా అద్భుతంగా చూసారా ఎంత కిటకిటలాడిపోతున్నారో. దర్శనానికి కూడా చాలా ఇబ్బందిగా మారిందండి.
సడన్గా వీడియో ముందుకు వచ్చారండి తింటుంటే.
దాదాపు ముప్పై మందితో కోలాటం ఆడిచ్చారండి. సూపర్ ఉందండి.
జైంట్ వీల్ మాత్రం చాలా పెద్దగా ఉందేమో, నాకు భయం వేసిందండి ఎక్కడానికి. మన కాలేయగూడెం పెద్దలు కమిటీ సభ్యులు మాత్రం అద్భుతమైన రీతిలో చేశారండి. చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవు. నేను మాత్రం చూసి చాలా ఆనందపడ్డాను. సరిపోలేదండి, చూ రెండు కళ్ళు సరిపోలేదు. పిల్లలకి మాత్రం ఫుల్ ఎంటర్టైన్మెంట్ అండి. పిల్లలు తీసుకుని వెళ్ళండి. తినడానికి మాత్రం చాలామంది వస్తున్నారు, అందులో నేను కూడా ఒకరిని.
ఇక్కడ కళ్ళు తిరుగుతాయని చాని కానీ ఎంటర్టైన్మెంట్.
తిరగడానికి మాత్రం
నేను మాత్రం సంబరాలు చూసి తినడానికి వెళ్ళానండి. చాలా బాగున్నాయి ఐటమ్స్. మీలో నాకులాగా తినేవాళ్ళు చూడడానికి వెళ్ళేవారు ఉంటే కామెంట్ చేయండి.
అమ్మవారిని చూసిన ప్రతి ఒక్కరు కామెంట్లో నమస్కారం పెట్టి జై పేరంట.